రెస్పెక్ట్ అంటే చాలామందికి డబ్బున్నోళ్ళకే రెస్పెక్ట్ దక్కుతుంది అన్న ఒక అపోహ ఉంది. ఇది కొద్దిగా వివరిస్తానండి. ఓకే, డబ్బు ఉండేవాళ్ళని మనం గౌరవిస్తాం. యాక్చువల్గా ఇంకో రకంగా చెప్పాలంటే <laughs> లోపట కోపం ఉన్నా కూడా బయటికి గౌరవిస్తున్నట్టు నటిస్తాం. ఎందుకంటే ఆయనకు డబ్బు, పరపతి, హోదా ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి. సో అది లోపటి నుంచి వస్తుంది అన్న నమ్మకం ఏమీ లేదు. కానీ రెస్పెక్ట్ దేనివల్ల వస్తుంది గ్యారంటీగా? ఇప్పుడు చూడండి, మా స్కూల్ టీచర్లను మేము కలిసి 10 ఏళ్ల క్రితము మా చిన్ననాటి గురువుల్ని కలిసి పాదాభివందనం చేసి సత్కారాలు చేసి వాళ్ళకు తోచింది మా వరకు మేము చేయగలిగినాం. అది మనస్ఫూర్తిగా చేసినాం అన్నమాట. ఇంకా చెప్పాలంటే ఒక ఫైనాన్షియల్ స్టేటస్లో మా టీచర్ల కన్నా మా విద్యార్థులు అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు ఇవాళ. అయినా కూడా భక్తి శ్రద్ధలతో వారిని మేము గౌరవించుకున్నాం. This is called respect. They don't demand respect, they command respect, they deserve it. So మూడు అంశాలు ఉంటాయండి: our actions, our behaviour and our character. ఈ మూడిటి ద్వారా మాత్రమే మనిషికి అసలు సిసలైన గౌరవం అన్నది వస్తుంది. ఇది సత్యము. యాక్షన్స్ అంటే మనం నిత్యము చేసే పనులు, అవన్నీ కూడా జనాలు గమనిస్తూ ఉంటారు. ఆ తర్వాత బిహేవియర్, మన నడవడిక ఎలా ఉంది, 10 మందిలో ఉన్నప్పుడు ఏ ప్రకారంగా మాట్లాడుతున్నాము, సంస్కారవంతంగా ఉన్నామా లేదా, అది బిహేవియర్. క్యారెక్టర్ అంటే ఇన్బిల్ట్ అనమాట. ఎథిక్స్, వాల్యూస్, ఏదైతే విలువలు మనం చెప్తామో ఆ విలువలను బట్టి మన జీవితం అనేది ఉందా లేదా, అది అసలు సిసలైన క్యారెక్టర్. ఓకే, బిహేవియర్ అన్నది కనపడుతుంది, క్యారెక్టర్ అన్నది కనపడదు. అయినా కూడా అది మన యొక్క వ్యక్తిత్వాన్ని మొత్తము కూడా అది చూపిస్తుంది జనాలకి. సో ఈ మూడు ఉన్నప్పుడు లేనివాడికైనా మనం లేచి నిలబడి సెల్యూట్ కొడతాము. పవర్ ఉన్నా లేకపోయినా, డబ్బున్నా లేకపోయినా. ఈ విషయాలు అందరూ కూడా తెలుసుకోవాలి. ఇది సత్యం. జై హింద్.